ప్రతిష్టాత్మక కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ముగింపు కార్యక్రమానికి Bollywood star heroine Alia Bhatt కూడా హాజరైంది. ఈ సమయంలో ఆమె కొన్ని ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. దక్షిణ భారతదేశంలోని ప్రతిభావంతులైన నటులలో ఒకరి గురించి నటి Alia Bhatt చాలా గొప్పగా మాట్లాడింది. అతనితో కలిసి పనిచేయడానికి ఎదురుచూస్తున్నానని చెప్పింది. ఇంతకీ ఆ నటుడు ఎవరు? ఈ సంవత్సరం ప్రతిష్ఠాత్మక కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో పలువురు భారతీయ నటీమణులు, హీరోలు పాల్గొన్నారు. షారూఖ్ ఖాన్, ఐశ్వర్య రాయ్, ఊర్వశి రౌతెలా, ప్రణీతా సుభాష్ ఇలా ఎందరో స్టార్స్ రెడ్ కార్పెట్ పై నడిచారు. అయితే లేటుగా వచ్చినా కేన్స్లో అదరగొట్టింది Bollywood అందాల తార Alia Bhatt. కలర్ఫుల్ డ్రెస్సుల్లో ముస్తాబై రెడ్ కార్పెట్ పై నడిచి అందరినీ చూపు తిప్పుకోనివ్వకుండా చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరలవుతున్నాయి. కాగా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ముగింపు కార్యక్రమానికి కూడా Alia Bhatt ముఖ్య అతిథిగా హాజరైంది. కేన్స్లో జరిగిన చర్చా కార్యక్రమంలో కూడా పాల్గొంది. ఈ సమయంలో పలు ప్రశ్నలకు Alia Bhatt సమాధానమిచ్చింది. ఈ సందర్భంగా అలియా ఒక ప్రతిభావంతుడైన దక్షిణ భారత నటుడి గురించి కూడా మాట్లాడటం విశేషం. అతనెవరో కాదు, పుష్ప 2 విలన్ Fahadh Faasil. ఫహద్ ఫాజిల్ నటనంటే నాకు చాలా ఇష్టం. ఆయన సినిమాలు నేను బాగా చూస్తాను. ఫహద్ ఫాజిల్ ప్రతిభను నేను చాలా గౌరవిస్తాను. ఆయనొక అద్భుతమైన పెర్ఫార్మర్. ఫహాద్తో కలిసి పనిచేయడమనేది నాకు దక్కిన ఓ గొప్ప గౌరవంగా భావిస్తాను. ఏదో ఒక రోజు ఆ ఛాన్స్ వస్తుందని అనుకుంటున్నాను. ఈ మధ్యన మలయాళ చిత్ర పరిశ్రమ అద్భుతమైన సినిమాలను ఇస్తోంది. ఆ సినిమా పరిశ్రమ పట్ల నాకు చాలా గౌరవం ఉంది. మలయాళ నటుడు Roshan Mathew తో కలిసి Darlings సినిమాలో నటించాను. అతనిలో అద్భుతమైన ప్రతిభ ఉంది. ఆయన హిందీ ప్రేక్షకులకు కూడా ఇష్టమైన నటుడు అని చెప్పుకొచ్చింది అలియా. భవిష్యత్తులో ప్రాంతీయ భాషా సినిమాలు తీస్తారా అని అలియాను అడిగితే, ప్రాంతీయ, Bollywood మధ్య ఎటువంటి తేడా లేదని కోవిడ్ మాకు అర్థమయ్యేలా చేసింది. మనమందరం ఒకే రంగానికి చెందిన వాళ్లం. కాబట్టి మా మధ్య ఎటువంటి తేడాలు లేవు. మీరు మీ పనిని ప్రపంచంలోని ఏ మూలలోని ప్రజలకు అయినా అందించవచ్చు. అదేవిధంగా మనం ఏదైనా కంటెంట్ను కూడా చూడవచ్చు. నేను ఇటీవల ఆస్కార్ అవార్డు గెలుచుకున్న యానిమేటెడ్ సినిమా చూస్తున్నాను. OTT అనే ప్లాట్ఫామ్ వల్లే నేను ఒక నిర్దిష్ట మూలలో తీసిన సినిమాను చూడగలిగాను. అక్కడి ప్రజలను అర్థం చేసుకోగలిగాను అని అలియా పేర్కొంది. A post shared by Alia Bhatt పసుపు పచ్చ రంగు హృదయం @AliaBhatt. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.